ఇంకా రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా భక్తుల సమక్షంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరగనున్నాయి. నేటి నుంచి ఆలయ ప్రత్యేక అభిషేకాలు, నిత్య పూజలు, రాత్రి సమయంలో నిశి పూజ నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి ఆశీస్సులు పొందాలని వారు కోరారు.
నువ్వు వచ్చినావు కదా మీ మేడం పోతే.
అభిషేకం చేయించదలిచిన భక్తులు ఆలయం వెనుక గల కౌంటర్లో టికెట్ తీసుకోవాల్సిందిగా మనవి.
రాజేంద్ర నామధేయస్య, సుధారెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య, హేమరాజేంద్ర నామధేయస్య, రాధాకృష్ణ నామధేయస్య, లక్ష్మీ నామధేయస్య సహ కుటుంబస్య సపరివార సమేతస్య మమ అనుకోండి. సహ కుటుంబానాం శ్రీ శివరాత్రాఖ్య శంకర లుంగారామలింగేశ్వర స్వామి అభిషేకే వినియోగ. నమో భగవతే రుద్రాయ సద్యోజాతం ప్రపద్యే మృత్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాథ భవే భవస్వాం భవోద్ధవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదాయ నమః సర్వ భూతదమనాయ మనోర్మణ. ఓం మృత్యుంజయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ నమః.
అభిషేకం, నిత్య పూజ టికెట్లు ఆలయ వెనుక గల కౌంటర్లో లభిస్తున్నాయి.
పాప నన్ను కూడా దించు. పాపా నన్ను కూడా దించు అన్న.
ఉన్నది. కావున భక్తులు అభిషేక టికెట్ తీసుకోగలరని మా యొక్క మనవి. అభిషేక టికెట్ ఇవ్వబడుచున్నది గుడి పక్కన.
భక్తులకు గమనిక, దయచేసి తడిపలతో ఎవరు కూడా.
కోట నారాయణ. జాతర ఉత్సవాల్లో వివిధ శాఖలలో.
శివరూపాయ విష్ణువే. శివుడు విష్ణువు భేదం కాదు అన్నది వేదోక్తి కాదు.
మనుషులకే భేదం కానీ దేవతలకు భేదం కాదు, భేదం లేదు అన్న అర్థం. అంటే ఒక విలక్షణమైనటువంటి ఈ ఆలయం ఎలా అంటే రామేశ్వరంలో ఉంది రామ్ రాముడు ఈశ్వరుడు. అలాగే ఇక్కడ కూడా శ్రీ లొంక రామలింగేశ్వరుడు, శ్రీ లొంక అంటే ఇక్కడ కూడా రాముడు లింగేశ్వరుడు. అలాంటి అటు రామేశ్వరంలోనూ ఉంది, మళ్ళా ఇక్కడ మన నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో పరిధిలోని దట్టమైనటువంటి అడవిలో ఏడు కిలోమీటర్ల దూరంలో ఇక్కడ ఉంది శ్రీ లొంకారామలింగేశ్వరుడు. అంటే రాముడు ఈశ్వరుడు రెండు పదాలు రెండు దేవుళ్లతో స్మరిస్తూ ఉన్నటువంటి ఈ పుణ్యక్షేత్రం ఇక్కడ చాలా ప్రసిద్ధి. ఏంటంటే త్రేతాయుగంలో స్వయంగా శ్రీరాముడు వనవాసంకు వచ్చినప్పుడు ఇక్కడ విడిది ప్రాంతంలో స్వయంగా తాను నీటి చెరువులో పుష్కర పుష్కరిలో స్నానమాచరించి సైకత ఇసుకలింగాన్ని ఏర్పాటు చేశాడు. అంటే స్వయంభు లింగాన్ని వెలి వెలిసి వెలిపించినన్న ప్రాచీన ప్రసిద్ధి. అలాగే రాను రాను మా పెద్దలందరూ కూడా అలాగే నమ్ముతూ ఆ ఆ నమ్మకాన్ని మేము కూడా ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ఈ రోజున మహాశివరాత్రి రోజున మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి భక్తుడు స్వామివారిని దర్శించుకున్నటువంటి ప్రతి భక్తుడు కూడా స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించే విధంగా ఆలయ కమిటీ అన్ని విధాలుగా మూడు రోజుల పాటు నిత్యాన్నదానాన్ని అంద అందజేయడం జరుగుతుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అటు ఆర్టీసీ సేవలను, అటు పోలీస్ శాఖ, అటు మెడికల్ సిబ్బంది, అన్ని శాఖలు అన్ని రకాలుగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లను పగడ్బందీగా నిర్వహించడం జరిగింది. వస్తు రూపేణా నగదు రూపేణా పెద్ద మొత్తంలో దాతలు ముందుకు రావడం జరిగింది. వారందరికీ కూడా దాతలకు అలాగే భక్తులకు కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరి కుటుంబాలకు కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.